గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peeta వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బుధవారం, తేదీ 1-5-2024. సూర్యోదయము ఉదయము 5:48, సూర్యాస్తమయం సాయంత్రము 6:32. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ అష్టమి. అష్టమి రేపు 4:03 ఏం వరకు, తదుపరి నవమి. నక్షత్రము శ్రవణ నక్షత్రము రేపు 3:12 ఏం వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జము ఈరోజు 8 గంటల ఏఎం నుండి 9:32 ఏఎం వరకు. దుర్ముహూర్తము 11:45 ఏఎం నుండి 12:36 పిఎం వరకు. మరి రాహుకాలము 12:10 పిఎం నుండి 1:46 పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు 5:13 పిఎం నుండి 6:45 పిఎం వరకు. యోగము శుభయోగం ఈరోజు 8:01 పిఎం వరకు, తదుపరి శుక్ల యోగము. కరణము భవకరణం ఈరోజు 5:47 ఏఎం వరకు, తదుపరి బాలవకరణం. నక్షత్రము పాదాల వారీగా ఉత్తరాషాఢ 4వ పాదం ఈరోజు 4:10 ఏఎం వరకు, శ్రవణ నక్షత్రం 1వ పాదం ఈరోజు 9:58 ఏఎం వరకు, శ్రవణ నక్షత్రం 2వ పాదం ఈరోజు 3:44 పిఎం వరకు, శ్రవణ నక్షత్రం 3వ పాదం ఈరోజు 9:27 పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయము గుళిక కాలము 10:35 ఏఎం నుండి 12:10 పిఎం వరకు. యమగండ కాలము 7:24 ఏఎం నుండి 8:59 ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 12:35 ఏఎం, చంద్రాస్తం 11:52 ఏఎం. దిన ప్రమాణం 12:24 44, అభిజిత్ సమయం 12:10 పిఎం. రాత్రి ప్రమాణం 11:15. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, ఉమావతి గురువు. శివవాసం గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే తులసి ఆకు లేదా నువ్వులు నోట్లు వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. మరి రేపు 3:12 ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార మంచిది. అదేవిధంగా ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైధన తార కనుక మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార మంచిది కాదు. మరి కృత్తిక ఉత్తర ఉత్తర షడ వారికి మాత్రం సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష వృషభ కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు, దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, దూర ప్రయాణాలు చేయుట, తర్వాత నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.